Hi friends, welcome to our channel Telanganalo Andhra ammai. ఈరోజు వీడియో వచ్చేసి ఈవినింగ్ రొటీన్ అండి. ఈవినింగ్ మేము వెజిటేబుల్స్ తీసుకురావడానికి బయటకైతే వెళ్ళాము. ఇంకా వర్షాలు వస్తున్నాయి కదా, ఈవినింగ్ వచ్చేసరికి ఫుల్ రెయిన్ వస్తుందన్నమాట. ఇంకా 4కే స్టార్ట్ అయ్యాము. ఒకవేళ పెట్టుంటే మార్కెట్ వెళ్ళొచ్చు అని చెప్పి. ట్యూస్డే ఇక్కడ మినీ ట్యాంక్ బండ్ ఉంటుందండి, అక్కడ మార్కెట్ ఉంటుంది, చూద్దాము అన్నట్టుగా వెళ్ళాము. ఇక్కడ టెంపుల్ ఉంటుంది ఫస్ట్. ఇంకా టెంపుల్ ముందు వినాయకుడిని పెట్టారు అక్కడ. అది డైరెక్ట్గా వాటర్ పంప్ చేసి అలా నిమజ్జనం చేశారు. నార్మల్గా అక్కడికక్కడే నిమజ్జనం చేశారనమాట. ఇంక ఇక్కడ ట్రాఫిక్ కూడా అంతేం లేదు. అప్పటి వరకు కూడా వర్షం బాగా పడి పోయిందనమాట. ఇంకా అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు పెట్టడము, ఇంకేం ఓపెన్ చేయలేదు. మళ్ళీ వర్షం పడేటట్లు ఉందనమాట. సరే ఇంటికి వెళ్దాము, రిలయన్స్ మార్ట్లో ఏమన్నా తీసుకొని అని చెప్పేసి ఇంకా రిలయన్స్ మార్ట్కి అయితే వచ్చాము. అక్కడ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, ప్రైజెస్ కూడా అలానే ఉన్నాయి. ఇంకా పన్నీర్ తీసుకెళ్దాము నైట్ చేయడానికి అని చెప్పి పన్నీర్, డేట్స్, డ్రై ఫ్రూట్స్ అయిపోతే అవి కొన్ని అట్లా అన్నీ తీసుకొని వెళ్ళామన్నమాట. అవి షాపింగ్ చేసి బయటకు వచ్చే లోపలనే వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. బయట కిరాణాలో కూడా కొన్ని తీసుకోవాల్సినవి ఉంటే ఇంకా అవి కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. పిల్లలిద్దరిని ఇంట్లోనే ఉంచి వెళ్ళామండి. మమ్మీ వాళ్ళు వచ్చి ఉన్నారు, తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారు. వాడు మా పెదనాన్న కొడుకు, ఇంకొకడు తమ్ముడు పక్కన. ఇంకా రాగానే కశ్వి అయితే లేచింది. దానికి యాపిల్ అయితే బాయిల్ చేస్తున్నాను ఫీడ్ చేయడానికి. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి 3 అవర్స్ గ్యాప్లో ఏదో ఒకటి తినిపించాలండి, ఆకలిగా ఉంటుంది. వాళ్ళు కొంచెం కొంచెమే తింటారు కాబట్టి మనం ఊరికే ఫీడ్ చేస్తూనే ఉండాలి. మన ఫీడింగ్తో పాటు ఇది కూడా బయట ఫుడ్ కూడా పెడుతూ ఉండాలన్నమాట. అప్ టు 7 మంత్స్ నుంచి ఇంకా పెడుతూనే ఉండాలి ఫుడ్ ఏదో ఒకటి. వాళ్ళకి ఆ క్రేవింగ్స్ ఉంటాయి, అది ఇది నోట్లో పెట్టుకుంటూ ఉంటారనమాట. మనం గమనించి వాళ్ళకి డైజెషన్ అయ్యే ఫుడ్ చేసి అయితే పెట్టాలి. ఇక్కడ యాపిల్ అయితే బాయిల్ చేసి పెడితే మంచిది పిల్లలకి, హెల్త్కి కూడా బాగుంటుంది అండ్ గ్లోయిగా కూడా వస్తుంది అనమాట స్కిన్. ఇంకా ఇక్కడైతే యాపిల్ అయితే బాయిల్ చేయడానికి మొత్తము పైన పీల్ ఆఫ్ చేసి ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక బౌల్లో అయితే వేస్తున్నాను. ఇంకా కుక్కర్లో పెట్టేస్తే అదైతే బాయిల్ అవుతుంది. కశ్వికి ఫుడ్ అయితే రెడీ అయిపోతుంది. ఇది నిద్ర లేవలేదండి, ఇంకా పడుకుంది అలానే. యుతి లేచాక మిల్క్ ఇచ్చేస్తాను. ఇంకా ఈవినింగ్ అన్ని గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ మొత్తం కర్రీ ఇవన్నీ అన్నం ఏమన్నా లెఫ్ట్ ఓవర్ ఉంటాయి కదా, అవన్నీ బాక్స్లో పెట్టేసుకొని ఇంకా అన్నీ షింక్లో వేస్తే అవి నానుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా తర్వాత వాటిని బౌల్స్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా తమ్ముడు వాళ్ళు వచ్చారు కదా, ఏదైనా చేద్దామంటే ఏమొద్దు, ముందు రెస్ట్ తీసుకోక కూర్చొని మాట్లాడుకుందాము, మేమే ప్రిపేర్ చేస్తాం డిన్నర్ కూడా అని చెప్పేసి ఇంకా వాళ్ళు కూర్చోబెట్టారనమాట. సరే ఈ గిన్నెలు కడిగేసుకొని వస్తా అని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా బౌల్స్ అయితే క్లీన్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకా యుతి లేచాక యుతితో హోంవర్క్ చేయించాలండి.
ఇంకా పిల్లలకి కూడా ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి కదా, పిల్లలు ఎలా చదువుతున్నారు అనేది చూసుకోవాలి. పోర్షన్ కంప్లీట్ అయిందా లేదా అని ఒకసారి రీచెక్ చేసుకోవాలి. వాళ్ళకి ఏమన్నా హార్డ్గా సబ్జెక్ట్స్ ఉంటే అవి ఎక్స్ప్లెయిన్ చేయటం, ఒకవేళ మనకి ఇంట్లో వీలవ్వకపోతే వాటికి ట్యూషన్స్, ఇప్పుడు ఆన్లైన్లో కూడా ట్యూషన్స్ చెప్తున్నారు కాబట్టి ఒకసారి చూసుకొని వాళ్ళకి ఏదైతే సబ్జెక్ట్ హార్డ్గా ఉందో దానికి ట్యూషన్కి పంపించడం బెటరు. మనం చెప్పగలిగితే మనమైనా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈజీగా చదువుకుంటారు. ఎందుకంటే పిల్లలందరూ ఒకేలా ఉండరు, అందరూ అన్నీ క్యాచ్ చేయలేరు. మన పిల్లలు దేనిలో డల్ ఉన్నారు, లేకపోతే దేనిలో ఏ దేంట్లో ఇంట్రెస్ట్గా ఉన్నారు, అవన్నీ కూడా మనం రీచెక్ చేసుకుంటూ ఉండాలి. వాళ్ళతో ఎప్పటికప్పుడు మాట్లాడుకుంటూ ఉండాలి. ఇక్కడైతే ఇంకా ఇల్లు కూడా ఒకసారి ఊడ్చేస్తున్నాను అండి. 6 వరకు ఊడవాలి అంటారు. అసలు నార్మల్గా ఊర్లలో అయితే లైట్ వేయకముందే ఊడవాలి అని చెప్పేసి అంటారు, అంటే చీకటి పడకముందే అని చెప్పేసి. మనం ఇక్కడ ఏంటంటే ఆఫ్టర్నూన్ కూడా లైట్ వేసుకొని ఉండాలి అపార్ట్మెంట్స్లో, ఎందుకంటే వెంటిలేషన్ సరిగ్గా ఉండదు కదా. ఇంకా ఫస్ట్ అయితే ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా టైం 6 అని పెట్టుకొని 6 లోపల ఇల్లు ఊడుస్తాను అనమాట ఈవినింగ్. ఇంకా దాని తర్వాత వీళ్ళు మ్యారేజ్ ఆల్బమ్ చూస్తూ ఉన్నారు. యుతి బర్త్డే ఆల్బమ్, మ్యారేజ్ ఆల్బమ్ ఉన్నాయి. వీడు ఇంతవరకు మ్యారేజ్ ఆల్బమ్ చూడలేదు, ఇంకా అవి చూపిస్తున్నా. వీడు వచ్చి ట్రైప్యాడ్ మొత్తం సెట్ చేస్తూ ఉన్నానమాట, రీల్స్ చేద్దామని చెప్పేసి. కాకపోతే రీల్స్ ఏం చేయలేదండి, ఒకరికన్నా ఒకరికి మొహమాటం ఎక్కువగా ఉంటుంది. ఇంకా అందరూ ఉన్నప్పుడు ఇంకా రీల్స్ అయ్యే పనే కాదనమాట. ఇంకా ఇక్కడ యుతి వచ్చేసి నిద్ర లేచింది, ఫ్రెష్ అయిపోయింది. ఇంకా ఆకలేస్తుంది, పాలొద్దు అన్నమే తింటా అని చెప్పేసి మళ్ళీ అన్నమే తింటుంది అనమాట. ఇంకా మమ్మీ యుతికి అన్నం పెడుతుంది. నేను వచ్చేసి రేపటికి పెరుగు కావాలి కదా, దానికోసం పాలైతే ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెడుతున్నాను, తర్వాత వేడి చేయొచ్చు అని చెప్పేసి. ముందుగానే పెడితే కొంచెం కూల్ అంతా పోయి మంచిగా అవుతాయి కదా పాలు, ఇంకా దానికోసం అని పెడుతున్నాను. ఇక్కడ బాటిల్లో వచ్చేసి మమ్మీ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చిందండి. ఇంకా అవి కొన్ని యూజ్ చేసా, కొన్ని ఉన్నాయి, ఇంకా అవి కూడా కలిపి మొత్తం బాయిల్ చేస్తున్నాను. ఒక్కోసారి యుతి పడుకునేటప్పుడు పాలు తాగుతుంది, ఇంకా అందుకే కొంచెం ఎక్స్ట్రాగే బాయిల్ చేసి ఉంచుతాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి యుతికి వర్క్ ఉంటే ఇంకా అదైతే చేపిస్తున్నాను. యుతి ఒక్కోసారి యాక్టివ్గా చేస్తుంది, ఒక్కోసారి ఏమో చెయ్యదు. వీళ్ళకి కూడా ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. రిపీటెడ్గా చెప్పించడము ఓరల్గా, అంటే వాళ్ళు పర్టికులర్గా బుక్ తీసుకొని ఏం చదవరు కదా చిన్నపిల్లలు. మనం ఏదో ఒక పని చేసుకున్నప్పుడు అట్లా వాళ్ళతో చెప్పిస్తూ ఉండాలి, రాపిస్తూ ఉండాలి. ఇంకా స్లేట్ ఒకసారి, పెన్ ఒకసారి అట్లా ఇచ్చుకుంటా ప్రాక్టీస్ చేపిస్తూ ఉండాలి. వీళ్ళకి ఎప్పుడు ఒకటే అయితే బోర్ కొడుతూ ఉంటుంది. సో వాళ్ళ ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా మనం అన్నీ చేంజ్ చేసుకుంటూ అట్లా వాళ్ళతో ప్రాక్టీస్ చేపిస్తూ ఉండాలి. ఇంకా పెద్ద పిల్లలు అయితే ఇంకొంచెం ఎక్కువ కేర్ తీసుకొని వాళ్ళు, మనకి వేరే పనులు ఎన్ని ఉన్నా కూడా ఇలా ఎగ్జామ్స్ అప్పుడు ఇలాంటప్పుడు ఏంటంటే వాళ్ళ దగ్గర కూర్చొని చదివిస్తే వాళ్ళు మంచిగా చదువుకుంటారు. రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళ కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఒక్కోసారి ఏంటంటే వాళ్ళు ఓవర్లుక్ చేస్తారు మనం పట్టించుకోకపోతే. ఆ ఏజ్లో తెలియదు కదా, ఇంకా ఆడుకుందాంలే వచ్చేసే ఉంటాయిలే, ఒకసారి చదివితే వస్తుందిలే అన్నట్టు ధీమాలో ఉంటారనమాట. సో మనం కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళమే. మనకి సరైన గైడెన్స్ ఉంది లేదు, మనం అవన్నీ చూసొచ్చాం కాబట్టి మనం ఏవైతే పొందలేకపోయామో అవన్నీ మన పిల్లలు ఇబ్బంది పడుకోకుండా మన పిల్లల్ని గైడ్ చేసుకుంటూ వాళ్ళని చదివించుకుంటూ వాళ్ళకి ఏమి కావాలో అవన్నీ చూసుకుంటూ మనం అయితే ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ యుతి అయితే మంచిగా కట్ చేసి ఇస్తే అదే చెప్పి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అనమాట బాస్కెట్లో అంటించాలి. ఇంకా అదే చూసుకొని మొత్తం స్టిక్ చేస్తుంది. వాళ్ళు చాలా బాగా యాక్టివిటీస్ ఇవన్నీ నేర్పిస్తారండి. యుతి స్కూల్ అయితే ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట నేను, బాగా చేయిస్తారు. ఇంకా ఇక్కడ యుతి మంచిగా వర్క్ అంతా కంప్లీట్ చేస్తుంది. ఇంకా మమ్మీ వచ్చేసి కశ్వీని ఎత్తుకుంది, లేకపోతే కశ్వి ఇంకా మమ్మల్ని ఇవన్నీ తీస్తూ ఉంటుంది అనమాట, లాగుతూ ఉంటుంది. కశ్వి పడుకున్నప్పుడే చేయాల్సి వస్తుంది ఇలాంటి వర్క్స్ ఏమన్నా ఉంటే. ఎందుకంటే చిన్నపిల్ల కదా, దానికి మొత్తం పట్టుకోవాలి, అది చేయాలి ఇది చేయాలి అన్నట్టుగా ఉంటుంది. ఇంకా మమ్మల్ని అస్సలు చేసుకొనివ్వదు. ఇంకా వాళ్ళు ఎత్తుకొని ఆడిపిస్తున్నారు కాబట్టి ఇంకా మా జోలికైతే రాలేదు బాగానే. ఇంక ఇక్కడ యుతి వర్క్ ఫినిష్ అయిన తర్వాత వాళ్ళ బావ ఏదో వర్క్ చేసుకుంటే వాళ్ళ బావ మీద కూర్చొని ఆడుతూ ఉందన్నమాట. ఇంక ఇంట్లో అందరు ఉండేసరికి ఫుల్ ఖుషి యుతి వాళ్ళ మామతో వాళ్ళ బావతో అందరితో మంచిగా ఆడుకుంటూ ఉంది. ఈ లోపల వీడు బయటకు వెళ్ళి, మేము ఇందాక వెళ్ళాం కదా మార్కెట్ లేదు కదా, వీడు వెళ్ళి ఇంకా బయట నార్మల్ స్టోర్స్ ఉంటాయి కదా వాటిల్లో తీసుకొని వచ్చాడనమాట కర్రీకి కావాల్సింది. ఇక్కడైతే నేను పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి అందరి కోసం. చపాతీ వచ్చి తమ్ముడు వాళ్ళు చేస్తా అని చెప్పి చెప్పారనమాట. ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకొని పన్నీర్ కర్రీకి గ్రేవీ కోసం ఆనియన్స్ టమాటోస్ అయితే కావాలి. ఇంకా దానికోసం టమాటోస్ ఆనియన్స్ అయితే ఇలా పీసెస్గా కట్ చేసుకున్నాను. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలో సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. నార్మల్గా ఆనియన్స్ టమాటోస్ రెండు కూడా ఒకేసారి యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది మళ్ళీ ఆయిల్ వేసి ఫ్రై చేస్తాం కాబట్టి అలా చేసిన ప్రాబ్లమే ఉండదు. జస్ట్ కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుందన్నమాట. ఇంకా ఇక్కడ ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే వేసాను, తర్వాత టమాటోస్ అయితే కట్ చేస్తున్నాను. టమాటోస్కి ఫుల్ రేట్ అండి, అసలు ఎంత కాస్ట్ పెరిగిపోతున్నాయో. కేజీ 80 రూపీస్ అంటే ఇక్కడ. మీ దగ్గర ఎలా ఉన్నాయో మరి. ఇక్కడైతే ఫుల్ ఎక్స్పెన్సివ్ అనమాట టమాటో. కాకపోతే ఈ గ్రేవీకి టమాటో వేస్తేనే బాగుంటుంది. పాలక్ పన్నీర్ ఏమో పాలకూర కూడా అంత మంచిగా అయితే ఏం రావట్లేదు కదా, ఎందుకు అని చెప్పేసి ఇంకా ఆకుకూరలు కూడా అవాయిడ్ చేస్తున్నాము, బాగా రెయిన్స్ వస్తున్నాయని చెప్పి. ఇంకా ఇక్కడైతే ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాయి, తర్వాత టమాటోస్ అయితే యాడ్ చేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి లిడ్ పెడితే ఇంకా అదే మగ్గుతూ ఉంటుందన్నమాట. ఇంకా దాన్ని అప్పుడప్పుడు కదుపుతూ ఉండాలన్నమాట. ఈ లోపల ఇంకా అది ఫ్రై అవుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే కొంచెం ఫ్రై అయింది, మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసి పక్కన పెట్టి దానికి కావాల్సిన పన్నీర్ అయితే కట్ చేసుకుందామని పన్నీర్ ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి ఇంకా చిన్న పీసెస్గా అయితే కట్ చేస్తున్నాను. మనం ఇంట్లో కూడా పన్నీర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అన్ని వీడియోస్లో ఎలా చేసుకోవాలి ఏంటి ప్రాసెస్ అంతా తెలుస్తుంది కదా, సో ఇంకా చూసుకొని మంచిగా ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
ఇంత పర్ఫెక్ట్గా రాకపోయినా పర్లేదు, టేస్ట్ అయితే మంచిగానే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి రెడీమేడ్గా అన్ని స్టోర్స్లో దొరుకుతూనే ఉంటాయి. అవి కూడా ప్రోడక్ట్ చూసుకొని రేటింగ్ చూసుకొని అట్లా తెచ్చుకోవచ్చు. మరి అంత ఇబ్బంది అయితే ఏముండదు, ఎందుకంటే దానికి ఎక్స్పైరీ డేట్ కూడా ఇస్తారు కదా, చాలా తక్కువగానే ఉంటుంది కొన్ని ప్రోడక్ట్స్కి అయితే. అవి చూసుకొని తెచ్చుకోవాలి. వాటిలో ప్రిజర్వేటివ్స్ అవి యాడ్ అంటే ఏం యాడ్ చేశారా లేదా అనేది కొన్ని చూస్తే మనకు అర్థమవుతాయి. దాన్ని బట్టి కరెక్ట్ చూజ్ చేసుకొని ఇంకా అదైతే తెచ్చుకోవాలి. మాకు టైం ఉంది, ఇంట్లో చేసుకోగలుగుతాం అన్నప్పుడు ఇంట్లోనే ఒక రోజు ముందు చేసుకొని పెట్టుకోవడం, లేకపోతే మిల్క్ ఎక్కువగా ఉన్నప్పుడు చేసుకొని మనం కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. 1 వీక్ నుంచి 10 డేస్ వరకు మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. హోమ్ మేడ్ పన్నీర్ అయితే ఇంకా ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది చిన్న చిన్న క్యూబ్స్గా అయితే కట్ చేశాను. దాని తర్వాత ఆల్రెడీ టొమాటోస్, ఆనియన్స్ అయితే మగ్గాయి. వాటిల్లో కొన్ని జీడిపప్పు, కొంచెం అలా వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి కొంచెం వేడైన తర్వాత ఇంకా అవన్నీ మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. ఇవైతే గ్రైండ్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ దీనిలోకి తీసుకొని కొంచెంసేపు కూల్ అవ్వనివ్వాలి. దాని తర్వాత ఇంకా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు కర్రీ కోసం సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యే లోపల ఇంక ఇక్కడ హడావుడిగా చేస్తున్నా కాబట్టి ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను, టైం ఉంది అని. ఒకవేళ నాకు ఎక్కువ టైం ఉంటే ముందే అన్నీ కట్ చేసి పెట్టుకొని ఒక్కొక్కటి చిన్నగా యాడ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇక్కడ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని దాని తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, టొమాటో ఆనియన్ పేస్ట్, అదైతే వేసుకొని దానిలో కొంచెం వాటర్ కలుపుకొని మొత్తం ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. ఇంకా ఆయిల్ అయితే పైకి తేలే వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. అప్పుడు మంచిగా ఫ్రై అయినట్టు ఉంటుంది. మా తమ్ముడు వాళ్ళు చపాతీ చేస్తా అని చెప్పి చెప్పారు కదా, ఇంకా బయటికి వెళ్ళి ఇవి రెడీమేడ్ చపాతీ ఉంటాయి కదా, రెడీ టు మేక్ చపాతీ, అవైతే తీసుకొని వచ్చారు. ఇంకా అదేనంటే చేయటం, ఆల్రెడీ చేసి ఇచ్చాం అక్క, నువ్వు జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోయిద్ది అని చెప్పారు. ఇంకా అవే ఫ్రై చేస్తున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి కర్రీ కూడా మగ్గిపోయింది. ఇంకా దానిలోకి ఉప్పు కారం ఒకసారి వేసి మిక్స్ చేసుకొని కొంతసేపు కుక్ అవ్వనివ్వాలి. ఇంకా ప్యారలల్గా చపాతీ కూడా చేస్తున్నాను. కర్రీ అయ్యే లోపల చపాతీ కూడా అయిపోతే వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు అని. బయట అయితే బాగా చల్లగా ఉందండి, వర్షం పడి, ఇంకా పెద్ద వర్షం అనమాట. రెగ్యులర్గా రోజు పడుతూనే ఉంది మార్నింగ్ వరకు కూడా. ఇక్కడ చపాతీలు బాగానే ఉన్నాయండి. ఏ బ్రాండో కరెక్ట్గా ఐడియా లేదు, ఇక్కడే మార్ట్లో ఎక్కడో తీసుకొచ్చినట్టున్నారు. మంచిగా పొంగుతూ ఉండి టేస్ట్ కూడా మంచిగా ఉంది. ఇంకా ఇక్కడ ఒకవైపు కర్రీ చూసుకుంటే ఇంకోవైపు చపాతీ అయితే ఇట్లా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా నార్మల్గా టైం లేనప్పుడు ఇంట్లో వాళ్ళు ఇట్లా మనం లేనప్పుడు అలా తెచ్చుకొని చేసుకోవచ్చు. దాని తర్వాత దీనిలోకి కొంచెం బటర్ అయితే యాడ్ చేసుకోవాలండి కర్రీలోకి, అప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకవేళ హోమ్ మేడ్ గీ ఉన్నా కూడా అది కూడా వేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో కొంచెం కసూరి మేతి అయితే యాడ్ చేసుకొని కొంతసేపు అలా కుక్ చేసుకోవాలి. ఇంకా దాని తర్వాత panneer అయితే యాడ్ చేయాలండి. పన్నీర్ యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఏం కుక్ చేయని అవసరం లేదు, జస్ట్ 1 మినిట్ అలా ఉంచితే సరిపోతుంది. టైం లేదనుకుంటే ఆ వేడికి కూడా ఇంకా సరిపోతుంది అనమాట, మంచిగానే ఉంటుంది. కొంతమంది అయితే పన్నీర్ని ముందు ఫ్రై చేసుకొని దాని తర్వాత ఇలా యాడ్ చేసుకుంటారు. నేనైతే నార్మల్గా డైరెక్ట్గా వేసేస్తానండి. ఇంకా దాని తర్వాత మనం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చపాతీ కూడా అయిపోయాయండి. ఇంకా అవన్నీ తెచ్చుకొని ఫస్ట్ అయితే డిన్నర్ కంప్లీట్ చేస్తున్నాము. దాని తర్వాత మూవీ చూసుకుంటూ అట్లా డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము. దాని తర్వాత ఏమన్నా ఉంటే గేమ్స్ ఎట్లా ఆడుకుందాంలే, బావ డల్గా ఉన్నాడు కదా, మేము బావని యాక్టివ్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారనమాట వీళ్ళు. ఇంకా ఫుల్ ముచ్చట్లు అట్లా ఈయనకేమో వర్క్ ఉండి ఈయన వర్క్ చేసుకుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక్కడైతే డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తున్నామండి. యుతికి ఇంకా ఫోన్ కావాలంటే ఏదో ఒక టైంలో ఫోన్ అయితే అడుగుతూ ఉందండి. ఎంత అవాయిడ్ చేద్దామన్నా అస్సలు అవ్వట్లేదు. కాకపోతే అంతకు ముందు కన్నా ఇప్పుడు కొంచెం బెటర్. ఇంకా ఇక్కడైతే డిన్నర్కి కూర్చున్నాము అందరం, చపాతీ పన్నీర్ కర్రీతో అయితే తింటున్నాము. నైట్ టైం ఇలా లైట్ ఫుడ్ బెటర్ అండి, మంచిగా ఉంటుంది. ఇంకా వాళ్ళు వచ్చారని ఈరోజు నాన్ వెజ్ తెద్దామన్నా కూడా ట్యూస్డే మేము తినము, ఇంకా వద్దులే అని చెప్పేసి ఇంకా పన్నీర్ కర్రీయే చేశాను. ఇంకా యుతి వచ్చేసి ఫోన్ కోసం అందరిని అడుగుతూ ఉందన్నమాట, అస్సలు వినట్లేదు. ఎలానో అసలు అర్థం కావట్లేదండి. కశ్వీకైనా ఫోన్ అలవాటు చేయకోకుండా ఉండాలి, యుతి అయితే అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా తనకి ఫోన్ పెట్టించేసి తినిపించామన్నమాట చపాతి. దాని తర్వాత దంసలాట్స్ అయితే ఆడుకున్నాము. ఇంకా మీరే వినండి, వాయిస్ అయితే పెట్టాను.
విరూపాక్ష చేతబడి పొలిమేర.
సినిమా చెప్పింది నువ్వేనా?
ఊరి బతికిచ్చింది పొలిమేర.
అరే రంజిత్ గారు చూసి
డాన్స్ రాదు. డాన్స్ రాని వాళ్ళు ఎవరెవరు ఉన్నారు వాళ్ళలో అడివిశేషు, ఇంకా ఏం దుల్కర్ సల్మాన్ పాత హీరోనే బాగా, రాజశేఖర్, మంచి ఫేమస్ హీరోనేనా?
చిరంజీవి.
సరే, మూడు అక్షరాలు మూడు పదాలు. ఫస్ట్ ఇది వన్, ఒకటి ఒకటి ఒకటే అదే. ఒక్కడు. రెండోది
1 2 3. ఒకే ఒక జీవితం.
ఇంకా ఒకే ఒక జీవితం. నీ పేరు?
ప్రసన్న.
ప్రసన్న.
లక్ష్మి.
లక్ష్మి. మా లక్ష్మి లా.
లా. ఒక లైలా కోసం.
ఇలా ఎంజాయ్ చేసుకుంటూ నైట్ 3 అయితే అయిపోయిందండి టైము. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను friends. Thank you so much for watching and please like, share and subscribe to our channel. Thank you.